అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ పాఠ్యపుస్తకాల్లో ఏడవ తరగతి తెలుగులో పాఠ్యపుస్తకం చివరిలో ఉన్నటువంటి ఒక పట్టిక ఉంది, ముఖ్యమైన దినోత్సవాలు అనేటువంటి ఆ పట్టికలో ఒక పదమూడు ముఖ్యమైనటువంటి తారీఖులను ఇవ్వటం జరిగింది. దానికి సంబంధించిన వివరణను ఒకసారి పరిశీలిద్దాం. ఎందుకు ఆ పట్టిక మీద అంత ప్రత్యేకమైనటువంటి అంశం అని అనుకుంటే, గత టెట్లో అంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలోను అక్టోబర్లోను జరిగిన రెండు టెట్లలో దాని మీద ప్రశ్నలు అడగటం జరిగింది, కేవలం ఆ పట్టిక మీద నుంచే. అలాగనే రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో కూడా ప్రశ్న అడగటం జరిగింది. అందువల్ల అది ప్రాముఖ్యమైనదిగా భావిస్తున్నాను. రాబోయే టెట్కి కానీ డిఎస్సికి కానీ ఈ తారీఖులు ఉపయుక్తమని నేను అనుకుంటున్నాను, ముఖ్యమైన దినోత్సవాలు. వీటితో పాటుగా మనకి ఆరో తరగతిలో ఇలాంటి తారీఖులు ఏమి లేవు, ఏడులో ఈ పట్టిక ఉంది, ఎనిమిదవ తరగతిలో కొన్ని, తొమ్మిదిలో లేవు, పదో తరగతి పాత పుస్తకంలో లేవు కానీ కొత్త పుస్తకంలో ఉన్నాయి. అట్లా ఆరు నుంచి పది దాకా ఉన్నటువంటి తారీఖులను నేను స్క్రీన్ మీద మీకు ఒక పట్టిక రూపంలో చూపిస్తాను. వాటిని కూడా కాస్త స్క్రీన్ షాట్ తీసుకోండి. దీనికి ప్రారంభంలో ఇచ్చినటువంటి ఆ ఖాళీని కూడా, గ్యాప్ను కూడా స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకసారి ఈ ప్రశ్నలను జాగ్రత్తగా వివరించుకుందాం. వీటి వివరణ వీలైనంత వరకు కొన్నేమో కోడ్తో చెప్తాను మీకు గుర్తుండడం కోసం, మరి కొన్నేమో అవి గుర్తుండాలన్నమాట, వాటికి కోడ్లు అవసరం లేదు. వాటి తర్వాత ఆ ప్రశ్నలను కాస్త పరిశీలిద్దాండి. వీటిలో మొదటిగా ఫిబ్రవరి ఇరవై ఒకటి ప్రపంచ మాతృభాషా దినోత్సవం. కొన్నిటి కోళ్ళు చెప్పుకుందాం అనుకున్నాం కదా, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఆ కోళ్ళు మీకు నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు, మీరు ఓనుగా తయారు చేసుకుంటే మరీ మంచిది. ఫిబ్రవరి ఇరవై ఒకటి మా ప్రపంచ మాతృభాషా దినోత్సవం. నాలుగు సార్లు మూడు సార్లు అడిగాడు, మూడు సార్లు గత రెండు టెట్టల్లో కలిపి మూడు సార్లు అడిగాడు. ఇంకా అర్థం చేసుకోండి ఇది ఎంత ప్రాముఖ్యమైందో. ఫిబ్రవరి ఇరవై ఒకటి ప్రపంచ మాతృభాషా దినోత్సవం ఎలా గుర్తుపెట్టుకోవాలంటే, ఇటీవల ఒక సర్వే జరిగింది. ఈ యొక్క శతాబ్దంలో అంటే రాబోయేటువంటి ఒక వంద డెబ్బై సంవత్సరాల లోపు ప్రపంచంలో ఉన్నటువంటి, అందున భారతదేశంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని భాషలు, కొన్ని కొన్ని మాతృభాషలు అంతరించిపోతాయని ఆ సర్వే తెలియజేసింది, ఏ ఏ భాషలు అనేటువంటిది. అయితే మనం దీనికి పెట్టుకున్న కోడ్ ఏంటంటే don't worry, don't worry, worry అంటే ఫిబ్రవరి, don't worry ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఇరవై ఒకటవ శతాబ్దంలో మన మాతృభాష ఏమి అంతరించిపోదు.
Don't worry, twenty first century, ఇది ఇరవై ఒకటో శతాబ్దమే కదా, రెండు వేల నుంచి రెండు వేల తొంభై తొమ్మిది దాకా ఇరవై ఒకటో శతాబ్దమే. Don't worry, twenty first సెంచరీలో మన మాతృభాష అయిన telugu అంతరించిపోదు, ఎప్పటికీ అంతరించిపోదు. ఫిబ్రవరి ఇరవై ఒకటి ప్రపంచ మాతృభాష దినోత్సవం, అలా గుర్తుపెట్టుకోండి. అలాగనే ఫిబ్రవరి ఇరవై ఎనిమిది జాతీయ సైన్స్ దినోత్సవం. జాతీయ సైన్స్ దినోత్సవం దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే, సైన్సు ఆది మానవుడు నుంచి అంతరిక్షానికి వెళ్ళేంత వరకు మనిషికి ఉపయోగపడినటువంటి గొప్ప శాస్త్రం ఏదన్నా ఉంది అని అనుకుంటే సైన్స్. ఎందుకంటే మానవుని జీవితంలో సైన్సు ఒక ప్రత్యేకమైన స్పెషల్ అన్నమాట. సైన్స్ అనగానే మనకు గుర్తుండాల్సింది ఏంటంటే స్పెషల్ అని గుర్తుండాలి, సైన్స్ స్పెషల్. అలాగనే దినోత్సవాల్లో లేదా నెలల్లో స్పెషల్ నెల ఏమిటి అని మనం ఆలోచించాలి. మంత్ స్పెషల్ మంత్ ఏమిటి అని అంటే అన్ని నెలలకు ముప్పై రోజులు, ముప్పై ఒక్క రోజులు, ముప్పై రోజులు, ముప్పై ఒక్క రోజులు, ముప్పై రోజులు, ముప్పై ఒక్క రోజులు ఇలాగనే ఉంటాయి. కానీ స్పెషల్ నెల ఏంటంటే ఫిబ్రవరి. ఎందుకు ఫిబ్రవరి స్పెషల్ అంటే ఫిబ్రవరిలో ఇరవై ఎనిమిది రోజులు ఉంటాయి. ఫిబ్రవరిలో ఇరవై ఎనిమిది రోజులు ఉంటాయి కాబట్టి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది స్పెషల్ అన్నమాట. అది సైన్స్ దినోత్సవం, గుర్తుంచుకోండి. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది స్పెషల్, అది సైన్స్ దినోత్సవం. సైన్స్ అనగానే మనకి స్పెషల్ అనే పదం తగలాలి. స్పెషల్ సైన్స్. నెలల్లో స్పెషల్ ఏంటంటే ఫిబ్రవరి. ఎందుకు స్పెషల్ అంటే దానికి ఇరవై ఎనిమిది రోజులు మాత్రమే ఉంటాయి కాబట్టి అది స్పెషల్ అన్నమాట. కాబట్టి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది జాతీయ సైన్స్ దినోత్సవం, అది గుర్తుంచుకోండి. ఆ తర్వాత కొందరు వ్యక్తుల యొక్క పుట్టినరోజుల సందర్భంగా కూడా ఇచ్చాడు బ్రాకెట్లో, నేను అవి రాశాను ఒక ఆరుగురు వ్యక్తులు. ఏప్రిల్ పదహారు ఆంధ్ర నాటకరంగ దినోత్సవం. ఆంధ్ర నాటకరంగ దినోత్సవం అన్నా telugu నాటకరంగ దినోత్సవం అన్నా ఒకటే. ఏప్రిల్ పదహారు కందుకూరి వీరేశలింగం పంతులు గారి యొక్క పుట్టినరోజు అది. కందుకూరి వీరేశలింగం గారి పుట్టినరోజున ఆంధ్ర నాటక రంగ దినోత్సవంగా జరుపుతారు ఏప్రిల్ పదహారు. మనకి ఇది గుర్తుండాలంటే కూడా ఏంటంటే కందుకూరి వీరేశలింగం గారును డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారి ఇరువురిని కలిపి గుర్తుపెట్టుకోవాలి. కందుకూరి వీరేశలింగం గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. బిఆర్ అంబేద్కర్ గారు అనగానే మనకు గుర్తు రావాల్సింది ఏంటంటే ఆయన పుట్టినరోజు ఏప్రిల్ పద్నాలుగు. ఏప్రిల్ పద్నాలుగు ఆయన పుట్టినరోజు. ఏప్రిల్ పద్నాలుగున బిఆర్ అంబేద్కర్ గారి పుట్టినరోజు. ఏప్రిల్ పద్నాలుగున ఆయన పుడితే ఆయన మీద రెండు రోజుల తరువాత ఆయన జీవిత చరిత్రనంతా నాటక రూపంలో ప్రదర్శించారు. అంబేద్కర్ గారి నాటకం కందుకూరి అంబేద్కరు, కందుకూరి వీరేశలింగం పంతులు గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. బిఆర్ అంబేద్కర్ గారి జయంతి పద్నాలుగు, ఏప్రిల్ పద్నాలుగు. ఆయన జన్మించిన రెండు రోజులకే ఆయన జీవిత చరిత్ర మీద నాటకం ప్రదర్శించబడింది. వాస్తవానికి అంబేద్కర్ గారి మీద ఒక నాటకం ఉందండి, సంఘం శరణం గచ్చామి అని ఒక మంచి చక్కటి నాటకం, లైటింగ్తో కూడినటువంటిది. మొత్తం చీకటి చేసి కేవలం వేదిక మీద మాట్లాడేటువంటి వాళ్ళ మీద మాత్రమే లైటింగ్ ఫోకస్ చేస్తూ అద్భుతమైన నాటకం. డైలాగులన్నీ ముందే రికార్డ్ చేయబడి ఉంటాయి, కేవలం వాళ్ళు హావభావాలే ఉంటాయి. అది నేను చూసిన నాటకాల్లో సంఘం శరణం గచ్చామి అనేది నా భూతో నా భవిష్యతి అన్నట్లుగా ఉంటుంది, అది నా అభిప్రాయం. ఏప్రిల్ పద్నాలుగున ఆయన జయంతి. దాని తర్వాత రెండు రోజులకి ఆయన జీవిత చరిత్రని నాటకంగా ప్రదర్శించారు. ఆంధ్ర నాటక రంగ దినోత్సవంగా చెబుతారు కందుకూరి వీరేశలింగం గారి పుట్టినరోజుని. గుర్తుపెట్టుకోండి, లేదా ఇంకేదన్నా మీకు అనుకూలమైన కోడ్ ఉంటే అది గుర్తుపెట్టుకోండి. తర్వాత ఏప్రిల్ ఇరవై మూడు ప్రపంచ పుస్తక దినోత్సవం. ఏప్రిల్ ఇరవై మూడు ప్రపంచ పుస్తక దినోత్సవం. సహజంగా పిల్లవాడు, ఒక విద్యార్థి పాఠశాలకు పుస్తకాలన్నీ తీసుకొని బ్యాగుతో సహా పుస్తకాలన్నీ తీసుకొని వెళ్ళే మొదటి రోజు ఏమిటి? మొదటి రోజు వచ్చేసరికి జూను పన్నెండో తారీఖు. జూన్ పన్నెండో తారీఖు మొదటి రోజు పుస్తకాలన్నీ తీసుకొని వెళ్ళేటువంటి పాఠశాలకు వెళ్ళేటువంటి మొదటి రోజు. ఆఖరి రోజు ఏమిటి? జూన్ పన్నెండున పాఠశాలలో రీఓపెనింగ్ డే, అంటే పునః ప్రారంభమయ్యే రోజు వచ్చేసరికి జూన్ పన్నెండు. చివరి రోజు ఏమిటి? Last working day last working day ఏమిటంటే ఏప్రిల్ ఇరవై మూడు. ఇది కోడ్ కాదు, నిజమే. జూన్ పన్నెండున పాఠశాల ప్రారంభమైతే పుస్తకాలు తీసుకొని వెళ్ళే మొదటి రోజు అయితే, పుస్తకాలు తీసుకొని వెళ్ళే చివరి రోజు ఏప్రిల్ ఇరవై మూడు, లాస్ట్ వర్కింగ్ డే ఏప్రిల్ ఇరవై మూడు. ఏప్రిల్ ఇరవై మూడు తర్వాత వాడు ఇంకా బడికి వెళ్ళడు, వాడికి పుస్తకాలతో పని లేదు. పుస్తకాలన్నీ తీసుకొచ్చి ఆ గూట్లోనో ఎక్కడో బ్యాగ్ బ్యాగ్ అంతే విడిచిపెడతాడు. పుస్తకాలు విడిచిపెడితే ఒక్క వారంలోనే వాడు కార్మికుడు అవుతాడండి, వాడు బాల కార్మికుడు అవుతాడు. ఒక్క వారానికే బాల కార్మికుడు అవుతాడు. పుస్తకాలు చదవకపోతే మరి ఏం చేస్తాం, పనే కదా. కాబట్టి పుస్తకాలు విడిచిపెట్టిన ఒక్క వారానికి, అంటే వారానికి ఏడు రోజులు, ఏప్రిల్ ఇరవై మూడున పుస్తకాలు విడిచిపెడితే అది పుస్తక దినోత్సవం. పుస్తకాలు విడిచిపెడితే దానికి కరెక్ట్గా ఏడు రోజులకి ఒక్క వారానికి అంటే ఏప్రిల్ ముప్పైకి బాల కార్మిక దినోత్సవం. గుర్తుంచుకోండి, ఏప్రిల్ ఇరవై మూడు ప్రపంచ పుస్తక దినోత్సవం, ఏప్రిల్ ముప్పై బాల కార్మికుల దినోత్సవం. ఇంతవరకు జాగ్రత్తగా గమనించండి. ఇక జూను ఐదు, దీనికి కోడ్ అవసరం లేదు. జూన్ ఐదు కోడ్ అవసరం లేదు. కొన్ని కోడ్ అవసరం లేని చెప్తాను, గుర్తుపెట్టుకోండి, అవి ఫిక్స్ అనమాట. ఇక వాటికి కోడ్లు వెతకండి, మైండ్లో ఉంచేసుకోండి. జూను ఐదు ప్రపంచ పర్యావరణ దినోత్సవం. జూన్ ఐదు ప్రపంచ పర్యావరణ దినోత్సవం. ఇక అదంతే. ఇరవై సంవత్సరాల క్రితం నేను డిఎస్సి రాసినప్పుడు కూడా ఇక అప్పటి నుంచి గుర్తు అనమాట. దీని మధ్యలో చదివింది కాదు, జూన్ ఐదు ఒకటి, ఆగస్టు ఇరవై తొమ్మిది ఒకటి, ఇలాంటివి కొన్ని.
జూన్ ఐదు ప్రపంచ పర్యావరణ దినోత్సవం, అది గుర్తుంచుకోండి. ఆ తర్వాత ఆగస్టు ఇరవై తొమ్మిది, ఆగస్టు ఇరవై తొమ్మిది రెండు ప్రసిద్ధమైనటువంటి ఇద్దరు వ్యక్తులు, ప్రసిద్ధమైన వ్యక్తులు జన్మదినోత్సవాలు. ఒకరు మేజర్ ధ్యాన్ చంద్, రెండో వారు గిడుగు వెంకట రామ్మూర్తి పంతులు గారు. ఒక ఆయనేమో హాకీ క్రీడాకారుడు, ఇంకొక ఆయనేమో telugu భాష మీద, telugu భాషకు ఎనలేని కృషి చేసినటువంటి వ్యక్తి గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారు. గిడుగు అంటే గొడుగు, గొడుగు కింద ధ్యానం చేయటం ఎప్పుడు? ఆగస్టు ఇరవై తొమ్మిదిన. ధ్యాన్ చంద్ పుట్టినరోజుని జాతీయ క్రీడా దినోత్సవంగా జరుపుకుంటారు. గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారి పుట్టినరోజుని telugu భాషా దినోత్సవంగా జరుపుకుంటారు. చాలా జాగ్రత్త, చాలా చాలా ముఖ్యమైనది. ప్రతి telugu వారి గుర్తుండవలసిన రోజు telugu భాషా దినోత్సవం. telugu భాషా దినోత్సవం మొదటొచ్చింది ఏమిటి? మాతృభాషా దినోత్సవం. మాతృభాషా దినోత్సవం అంటే అందరూ జరుపుకుంటారు. ప్రపంచ మాతృభాషా దినోత్సవం, అమెరికా వాడు వాడి మాతృభాష ఇంగ్లీషు దినోత్సవం ఆ రోజే జరుపుకుంటాడు మాతృభాష దినోత్సవం కింద. తమిళం వాళ్ళు, కన్నడం వాళ్ళు, మలయాళం, ఒరిస్సా, బెంగాలీ, ఒరియా, బెంగాలీ ఇలాగ అన్ని భాషల వాళ్ళు వాళ్ళ వాళ్ళ భాషా దినోత్సవాలు అంటే మాతృభాష దినోత్సవం జరుపుకుంటారు. కానీ ఆగస్టు ఇరవై తొమ్మిదిన teluguవారు మాత్రమే జరుపుకుంటారు. ఎందుకని? telugu భాషా దినోత్సవం. ఎందుకు ఆ రోజున telugu భాషా దినోత్సవం జరుపుకుంటారంటే గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారి జయంతి. గిడుగు వెంకటరామమూర్తి గారు అంత ప్రత్యేకత ఏంటంటే వ్యవహారిక భాష మీద ఉద్యమం చేశాడు సుమారు నలభై సంవత్సరాలు. గ్రాంధిక భాషలో అన్ని పుస్తకాలు గ్రాంధిక భాషలో ఉండేవి. ఆ గ్రాంధిక భాషలోనే అంటే సోషల్ కానీ లేకపోతే గణితం కానీ, సామాన్య శాస్త్రం, భూగోళ శాస్త్రం, గణితము ఇలాంటివన్నీ కూడా గ్రాంధికంలో ఉండేవి. గ్రాంధికం అంటే పండితులకు మాత్రమే వచ్చే భాష. గ్రాంధికంలో కాదు, అవి వ్యవహారికంలో ఉండాలి. పిల్లవాడు ఇంటి దగ్గర ఏ భాషలో అయితే మాట్లాడతాడో, సంభాషిస్తాడో, వ్యవహరిస్తాడో, వ్యవహరించే భాషలోనే గ్రంథాలు కూడా ఉండాలి అని వ్యవహారిక భాషోద్యమాన్ని నడిపినటువంటి వాడు కాబట్టి వ్యవహారిక భాషోద్యమ పితామహుడు అని అంటారు గిడుగు రామ్మూర్తి పంతులు గారిని. తద్వారా telugu భాషా దినోత్సవం ఆయన పుట్టినరోజును జరుపుకుంటాం. సవర లాంగ్వేజ్ అని ఒక లాంగ్వేజ్ ఉంది, సవర భాష. సవర భాషా పితామహుడని కూడా అంటాడు. telugu భాషతో పాటు సవర భాషకైతే ఇక ఎనలేని కృషి చేశాడు. సవరకి సవర భాషకు అసలు భాష లేదు, లిపి లేదు. దానికి లిపిని రూపొందించిన వ్యక్తి, the linguistic of Savara language అనే గ్రంథాన్ని రచించినటువంటి ఆయన దా సవర భాష మీద ఎనలేని కృషి చేసిన వాడు, సవర భాషా పితామహుడు గిడుగు రామ్మూర్తి పంతులు గారు. సరే, ఏదేమైనా ఆగస్టు ఇరవై తొమ్మిది క్రీడా దినోత్సవము, telugu భాషా దినోత్సవము, వీటికి కోడ్ ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. తర్వాత నవంబరు సెప్టెంబర్ ఐదో తారీఖు జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క జయంతి. ఇది దీనికి కూడా అవసరం లేదనుకుంటున్నాను. నవంబరు ఏడు బాలల సంరక్షణ దినోత్సవం, నవంబర్ పద్నాలుగు జాతీయ బాలల దినోత్సవం, నవంబర్ ఇరవై ప్రపంచ బాల బాలల హక్కుల దినోత్సవం. మనకి మూడిటికి కలిపి ఒక కోడ్ చెప్పుకుందాం, జాగ్రత్తగా గమనించండి. నవంబరు ఏ పద్నాలుగు మనందరికీ తెలిసిందే, నవంబర్ పద్నాలుగు చిల్డ్రన్స్ డే అంటాం. చిల్డ్రన్స్ డే అంటే గుర్తు వస్తుంది, కానీ జాతీయ బాలల దినోత్సవం అంటే ఇదేదో ప్రత్యేకంగా అనిపిస్తుంది. జాతీయ బాలల దినోత్సవం నెహ్రూ గారి జయంతి, పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి పుట్టినరోజున ఆయనకి ఇష్టమైనటువంటి పిల్లలంటే ఇష్టం కాబట్టి బాలల దినోత్సవం కూడా అదే రోజున జరుపుతారు. ఆయన పుట్టినరోజునే బాలల పుట్టినరోజుగా భావించి బాలల దినోత్సవం జరుపుతారు. జాతీయ బాలల దినోత్సవం నవంబర్ పద్నాలుగు. ఒక పిల్లవాడు పుట్టడం అంటే నవంబర్ పద్నాలుగు పుట్టాడు అనుకోండి, పుట్టడానికంటే ముందు ఒక్క వారం ముందు, పిల్లవాడు పుట్టడానికంటే ఒక వారం రోజులు, ఏడు రోజులు ముందు తల్లి వాడిని గర్భంలో జాగ్రత్తగా సంరక్షిస్తుంది. పుట్టిన తర్వాత వాడికి ఆరు రోజులకు హక్కులు వస్తాయి. పిల్లవాడు పుట్టడానికంటే ముందు ఏడు రోజులు ఏడు రోజులు అంటే వారం ముందు తల్లి కడుపులో ఉన్న పిల్లవాడిని జాగ్రత్తగా, అంటే కాన్పు దగ్గరగా వస్తుంది కాబట్టి జాగ్రత్తగా సంరక్షిస్తుంది. పుట్టిన తర్వాత ఆరు రోజులకి వాడికి సర్వ హక్కులు భూమి మీద ప్రసాదిస్తుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, నవంబరు పద్నాలుగు బాలల దినోత్సవం అయితే దానికి వారం రోజులు ముందు అంటే నవంబరు ఏడు, ఏడుకి ఏడు కూడితే పద్నాలుగు కదా, దానికి వారం రోజులు ముందు నవంబరు ఏడో తారీఖున వాడిని సంరక్షిస్తుంది బాలల సంరక్షణ దినోత్సవం. ఒకసారి జాగ్రత్తగా గమనించండి, ఇక్కడేమో నవంబర్ పద్నాలుగు కంటే ముందు ఏడు రోజులు, వారం రోజులు ముందు వాడిని సంరక్షిస్తుంది అంటే నవంబర్ ఏడు. పుట్టిన తర్వాత ఆరు రోజులకి వాడికి భూమి మీద సర్వ హక్కులు ప్రసాదిస్తుంది. జాతీయ బాలల దినోత్సవం నవంబరు పద్నాలుగు, నవంబరు ఏడు బాలల సంరక్షణ దినోత్సవం, నవంబరు ఇరవై ఆరు రోజుల తర్వాత అంటే పద్నాలుగు ఆరు కూడితే ఇరవై, పద్నాలుగులో నుంచి ఏడు తీసేస్తే, అందుకే పుట్టిన తర్వాత ఆరు రోజులు, పుట్టక ముందు ఏడు రోజులు, అట్లా గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ముందు ఏడు రోజులు, తర్వాత ఆరు రోజులు. అది ప్రపంచ బాలల హక్కుల దినోత్సవం. ఇక డిసెంబరు ఇరవై రెండు జాతీయ గణిత దినోత్సవం. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, డిసెంబరు ఇరవై రెండు జాతీయ గణిత దినోత్సవం. మీకు ఇంకా గుర్తుండాలంటే మ్యాథ్స్లో డీసెంట్ నంబరు, డీసెంట్ నెంబర్ ఏంటంటే ఇరవై రెండు. డీసెంట్ నెంబర్ ఏంటంటే నెంబర్ అనగానే ఒకటే గుర్తు, గణితం. డీసెంట్ నెంబరు ఇరవై రెండు, డిసెంబర్ ఇరవై రెండు జాతీయ గణిత దినోత్సవం గుర్తుంచుకోండి. జాతీయ గణిత దినోత్సవం శ్రీనివాస రామానుజన్ గారి యొక్క జయంతిని పురస్కరించుకొని ఆ రోజు నిర్వహిస్తారు, డిసెంబర్ ఇరవై రెండు ఆయన పుట్టినరోజు అనమాట. అన్ని జయంతులేలండి. కందుకూరి వీరేశలింగం పంతులు గారు కానీ, ధ్యాన్ చంద్ కానీ, గిడుగు రామ్మూర్తి గారు, సర్వేపల్లి రాధాకృష్ణ గారు, నెహ్రూ గారు, శ్రీనివాస రామానుజన్ గారు అందరూ జయంతులే. జాగ్రత్త, దీన్ని చక్కగా గుర్తుంచుకోండి, అడగటానికి ఎక్కువ అవకాశం ఉంది. ఒకసారి ప్రీవియస్ ప్రశ్నలను కూడా మనం పరిశీలిద్దాం. ఒకటో ప్రశ్న మూడు సార్లు అడిగాడు. అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం. మాతృభాష అనగానే ఒకటే గుర్తు, అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం. మాతృభాషా దినోత్సవం అనగానే, మాతృభాష అనగానే అంతరించిపోయే భాషలు ఈ శతాబ్దంలో, ఈ శతాబ్దం అంటే ఇరవై ఒకటో శతాబ్దం, don't worry twenty first సెంచరీలో అంటే ఈ శతాబ్దంలో మాతృభాష అంతరించిపోదు. కాబట్టి అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం ఫిబ్రవరి ఇరవై ఒకటి. మరి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది ఏమిటి? ఫిబ్రవరి నెల స్పెషల్. స్పెషల్ అంటే ఏంది? సైన్స్. సైన్స్ the జాతీయ సైన్స్ దినోత్సవం ఫిబ్రవరి ఇరవై ఎనిమిది, అట్లా గుర్తుపెట్టుకోవాలి. ఆగస్టు ఇరవై తొమ్మిది ఏమిటి? ఆగస్టు ఇరవై తొమ్మిది రెండు దినోత్సవాలు, ధ్యాన్ చంద్, గిడుగు రామ్మూర్తి గారు, గుర్తుపెట్టుకోండి. ధ్యాన్ చంద్, గిడుగు రామ్మూర్తి గారు. రెండో ప్రశ్న, గిడుగు వెంకటరామమూర్తి గారి జన్మదినాన్ని ఏ దినోత్సవంగా జరుపుకుంటారు అని అడిగాడు. గిడుగు వెంకటరామమూర్తి గారి జన్మదినాన్ని ఏ దినోత్సవంగా జరుపుకుంటారు? అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం కాదు, ఎందుకంటే అది don't worry twenty first సెంచరీలో మాతృభాష అంతరించదు కాబట్టి ఇది కాదు. telugu భాషా దినోత్సవాన్ని జరుపుకుంటారు. సరైన జవాబు రెండు. అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం, అంతర్జాతీయ సంగీత దినోత్సవం అవి తెలిస్తే గుర్తుంచుకోండి, మనకైతే ఎక్కడా కూడా లేవు. సరే, మూడు, ఆంధ్ర నాటక రంగ దినోత్సవం. ఆంధ్ర నాటక రంగం అనగానే మనకి డాక్టరు బిఆర్ అంబేద్కర్ గారు గుర్తు రావాలి. అంబేద్కరు, అలాగనే మరొక వ్యక్తి వచ్చేసరికి కందుకూరి వీరేశలింగం గారు. కందుకూరి అంబేద్కరు, కందుకూరి వీరేశలింగం గారు. అంటే ఈ ఇద్దరు వ్యక్తులను కలిపి గుర్తుపెట్టుకుంటే అంబేద్కర్ జయంతి ఏప్రిల్ పద్నాలుగు కాబట్టి రెండు రోజుల తర్వాత అంటే ఏప్రిల్ పదహారున telugu నాటకరంగ దినోత్సవం లేదా ఆంధ్ర నాటకరంగ దినోత్సవం జరుపుకుంటారు. అది ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఏప్రిల్ ఇరవై మూడు అనగా ఏం గుర్తు రావాలి? లాస్ట్ వర్కింగ్ డే, పుస్తకాలు పడేసే రోజు అనమాట, పుస్తక దినోత్సవం ఏప్రిల్ ఇరవై మూడు. సరే, ఏప్రిల్ ముప్పై, ఏప్రిల్ ముప్పై అదే పుస్తకాలు పడేసిన వారానికి వాడు బాల కార్మికుడైనట్టే, బాల కార్మిక దినోత్సవం రోజు అనమాట. మే ఒకటి కాదు, మే ఒకటి అంతర్జాతీయ కార్మిక దినోత్సవం. అది బాల కార్మిక దినోత్సవం వేరు, కార్మిక దినోత్సవం వేరు. అవి ఇంతవరకు టెట్లో అడిగినటువంటి ప్రశ్నలు రెండు టెట్లలో కూడా మొదటిది మాత్రం మూడు సార్లు అడిగాడు అని చెప్పాను కదా. ఇప్పుడు dsc రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో ఎస్జిటి విభాగంలో అడిగినటువంటి ప్రశ్న అనమాట. జతపరచండి అని ఇచ్చాడు. నవంబర్ ఏడు, ఏప్రిల్ ఇరవై మూడు, ఆగస్టు ఇరవై తొమ్మిది, ఫిబ్రవరి ఇరవై ఒకటి అన్నీ ఈ పట్టిక నుంచేనండి. ప్రతి ప్రశ్న ఈ పట్టిక నుంచి, అందుకని ఈ పట్టికను వివరిస్తున్నాను. మిగిలినవి మీకు అవకాశం ఉంటే స్క్రీన్ మీద చూపిస్తానని చెప్పాను కదా. సరే, telugu భాషా దినోత్సవం, ప్రపంచ మాతృభాషా దినోత్సవం. ప్రపంచ మాతృభాషా దినోత్సవం అనగానే don't worry twenty first century, don't worry twenty first century ఇది. కాబట్టి ప్రపంచ మాతృభాషా దినోత్సవం ఇదనమాట. నవంబర్ ఏడు, నవంబర్లో మూడు రోజులు ఉన్నాయి. నవంబర్ పద్నాలుగు బాలల దినోత్సవం. దానికి ముందు ఒక్క వారం ముందుగా, పద్నాలుగు ముందు వారం ముందు అంటే ఏడు రోజులు, నవంబర్ ఏడో తారీఖు అనమాట. నవంబర్ ఏడు ఏ దినోత్సవం? తల్లి సంరక్షించటం అన్నాం కదా, బాలల సంరక్షణ దినోత్సవం. ఇదిగోండి, ఇది సంరక్షణ దినోత్సవం. ఏప్రిల్ ఇరవై మూడు లాస్ట్ వర్కింగ్ డే. నేను చెప్తున్న లాస్ట్ వర్కింగ్ డే. ఎండలు ఎక్కువ ఉంటే కాస్త రెండు రోజులు ముందు లేకపోతే నాలుగు రోజులు ముందు జరుపుతారు తప్ప ఇది ఫిక్స్ అనమాట. ఏప్రిల్ ఇరవై మూడు పుస్తక దినోత్సవం. ఏప్రిల్ ఇరవై మూడు ప్రపంచ పుస్తక దినోత్సవం. ఆగస్టు ఇరవై తొమ్మిది telugu భాషా దినోత్సవం మరియు జాతీయ క్రీడా దినోత్సవం. ఇవి ప్రశ్నలు. చిన్న టాపిక్కే, కొంచెం మనసు పెట్టి ఆలోచించి ఒకవేళ తర్వాత ఎప్పుడన్నా భవిష్యత్తులో రేపు రాబోయే టెట్లో కానీ ఆ తర్వాత జరగబోయే డిఎస్సిలో కానీ దీని నుంచి ప్రశ్నలు అడిగితే ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ కాకుండా ఉంటారని. ఎందుకంటే దీనికంటే ముందు ఇదే తరగతిలో ఈ పట్టిక కంటే పైన ఒక పట్టిక ఉంది, జ్ఞానపీఠ పురస్కారాలు పొందినటువంటి వారని తెలుగులో ముగ్గురికే ముగ్గురికి లభించింది. ఆ పట్టిక ఒకటి ఉంది. దాని నుంచి ముగ్గురు మీద సుమారు ఐదు ప్రశ్నలు అడిగాడు. అటు నుంచి ఇటు అంటే వారి రచన ఏంది, ఏ సంవత్సరంలో వచ్చింది, ఎవరికి వచ్చింది, రెండో వ్యక్తి ఎవరు, మూడో వ్యక్తి ఎవరు, ఎట్లాగా. దానికంటే పైన ఇంకో పట్టిక ఉంది, తొలి telugu అనే పేరుతో. అంటే తొలి తెలుగులో వచ్చినటువంటి తొలి telugu సాహిత్య, తొలి telugu నాటకం ఏంది, తొలి telugu నవలేంది, ఇట్లాగా దాని మీద ప్రశ్నలు అడిగాడు. కాబట్టి ఏడో తరగతిలో గుర్తుపెట్టుకోండి, చివరి పేజీలో ఉన్నటువంటి పట్టికలు ఇది మూడోది అనమాట. వాటి మీద ఇంకొన్ని ఉన్నాయి, నేను అవకాశం ఉంటే వాటిని తర్వాత చేయడానికి ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.